విద్య చెంప పగలగొట్టి రోహిణి గురించి అన్ని నిజాలు బయటపెట్టిన మీనా, షాక్లో ప్రభావతి, మనోజ్. ఇంతకు ఇప్పుడు మీనా ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? మరి నిజాలు తెలుసుకున్న ప్రభావతి, మనోజ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసేద్దాం. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, పూర్తిగా మీకు అప్పుడు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక మీనా అయితే ఇంటికి వచ్చిన తర్వాత అందరి ముందు రోహిణి కడుపుతో ఉంది అని చెప్పి చెప్పడంతో ఇక ప్రభావతి చాలా సంతోషపడిపోతుంది. సంతోషపడటంతో పాటు, ఏంటి రోహిణి, కనీసం నువ్వు ఈ విషయం మాకు చెప్పను కూడా చెప్పలేదు అని అనేసరికి, అయ్యో అలాంటిదేమీ లేదత్తయ్య, ఉంటే చెప్పనా అంటుంది. ఇక అప్పుడు వెంటనే, అదేంటి మరి మీనా నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు అని చెప్తుంది. ఏమే ఏంటిదంతా అని అంటే, అయ్యో అత్తయ్య, మా సుమతికి ఉద్యోగం కోసం అని చెప్పి మెటర్నిటీ హాస్పిటల్ ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళాం. అక్కడ రోహిణి, విద్య ఇద్దరూ కనిపించారు. రోహిణిని చూసి నేను ఇంకా పెళ్ళైంది తనకే కాబట్టి ఇక అయితే ప్రెగ్నెంట్ అయి ఉండాలి, లేదా దానికి సంబంధించి ఏమైనా చూయించుకోవడానికి వచ్చి ఉండాలి అనుకుని నేను ప్రెగ్నెంట్ ఏమో అన్నాను, అంతేకాని రోహిణి ప్రెగ్నెంట్ అని అనలేదు అని అంటే, అవును చూపించుకోవడానికే వెళ్ళాను, నాకు కాదు విద్యకి అని అనగానే, విద్యకేమైంది, అయినా ఇప్పుడు విద్యకి గైనకాలజిస్ట్తో పనే ఉంది అని చెప్పని అంటుంది ప్రభావతి. అదేం కాదత్తయ్య, తెలిసి తెలియక కొన్ని తప్పులు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదా, అలా విద్య ఒక తప్పు చేసింది, అందువల్ల తను ప్రెగ్నెంట్ అయింది అని చెప్పేసేసి అంటే, అవునా, చిచి అదేం పని, ఎందుకు అమ్మాయి అలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పని అనేసరికి, అదేం కాదత్తయ్య, నిర్ణయం తీసుకోవడం కాదు, ఆ అబ్బాయిని తొందరలోనే పెళ్లి చేసుకోబోతోంది, ఆ అబ్బాయి ఏమో ఇప్పుడే వద్దు కాబట్టి అబార్షన్ చేయించుకో అన్నాడట, అందుకోసమే అక్కడికి వచ్చాము, అక్కడికి వెళ్ళాము అని చెప్పని అంటుంది. అవునా, నువ్వు చెప్తుంది నిజమేనా అని అంటుంది ప్రభావతి. అవునత్తయ్య, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి అనగానే, హొరే నా ఆశలన్నీ కాసేపట్లో నీళ్లు చల్లినట్టుగా బుగ్గిపాలు చేసేసింది నీ పెళ్ళాం అని అంటే, ఇది బాగుంది, వెళ్ళిన ఆవిడ బానే ఉంది, విన్న నువ్వు బానే ఉన్నావు, మధ్యలో చూసినందుకు నా పెళ్ళానికి ఆ మాటలు అని అంటాడు బాలు. అయితే అయినా నువ్వెందుకన్నయ్య పిచ్చిగా ఆలోచిస్తున్నావు, ఇక్కడ ఏది జరిగినా చివరాఖరికి వచ్చి మీనా వదిన దగ్గరే ఆగుతుంది కదా అనగానే, అయినా నాకు పడాల్సిన అవసరం ఏంటండి అంటూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రోజు సుమతి అయితే హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. జాయిన్ అయిన తర్వాత సుమతికి ఈ విషయం తెలుస్తుంది. ఏంటి అంటే రోహిణి ఫైల్ సుమతి చేతిలోకి వస్తుంది. అది చూసినటువంటి సుమతి ఇదేంటి అంటే, ఏ పేషెంట్కి ఏ ఏ మందులు వాడుతున్నారు, ఏమేమి రాసాం, ఎప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వచ్చారు, మళ్ళీ ఎప్పుడు రీచెకప్కి రావాలి, ఈ డేటా అంతా కూడా మీరు సిస్టంలో ఎంటర్ చేయాలి అని చెప్పని అంటే సరే అయితే అని సుమతి ఎంటర్ చేస్తూ ఉంటుంది. అలా ఎంటర్ చేస్తూ ఉండగా సుమతికి అసలు విషయం తెలుస్తుంది. ఏంటంటే రోహిణి ఇంతకు ముందే ఒక బిడ్డకు తల్లి అని, ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేసుకోవటం కోసం వచ్చింది అని చెప్పి ఒక్కసారిగా ఆ విషయం తెలుసుకుని షాక్ అయిపోతుంది సుమతి. వెంటనే మీనాకి ఫోన్ చేస్తుంది. అక్క, ఒక భయంకరమైన విషయం తెలిసిందక్క అంటుంది. ఏంటి, హాస్పిటల్కి వెళ్ళింది ఈ రోజే, అప్పుడే ఏం భయంకరమైన విషయం తెలిసింది నీకు అని అంటూ ఉంటే, అక్క నేను ఒక విషయం చెప్తాను, నాకు ఇది నిజమో కాదో అర్థం కావట్లేదు అనగానే, ఏంటి ఏంటా నిజం అని అంటే, రోహిణి అక్కకి ఆల్రెడీ ఒక బిడ్డున్నాడంట అక్క అనగానే, ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి, రోహిణికి బిడ్డుండడం ఏంటి, రోహిణికి ఇప్పుడే కదా పెళ్ళవుతా, పిల్లల గురించనే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని అంటే, కాదక్కా, రోహిణి అక్కని నిన్న నేను హాస్పిటల్లో చూసానన్నా, తన ఫైల్ ఇప్పుడు నా చేతిలో ఉంది, నేను అది మొత్తం డేటా ఎంటర్ చేయడానికి తీసుకున్నాను, అందులో క్లియర్గా ఉంది రోహిణి అక్కకి 7 సంవత్సరాల కొడుకున్నాడు, ఇప్పుడు సెకండ్ దానికోసం ప్లాన్ చేసుకుంటున్నారు అని చెప్పగానే ఒక్కసారిగా మీనా అయితే నువ్వు చెప్తోంది నిజమా అంటుంది. నిజమక్క, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి అని అనగానే ఇక వెంటనే మీనా అయితే మరి విద్య గురించి అని చెప్పి రోహిణి చెప్పిందేంటి, ఏదో జరుగుతోంది, అసలు ఆ విద్యని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకొస్తాయి, తప్పు చేయటమే కాకుండా పైపెచ్చు నన్ను బ్లేమ్ చేస్తుంది అందరి ముందు అని మీనాకెందుకో ఎప్పుడూ లేనిది పౌరుషం వస్తుంది. వెంటనే ఇక బండి తీసి విద్య దగ్గరికి వెళ్తుంది. విద్య ఎలా ఉన్నావంటే, హాయ్ మీనా, ఏంటి సడన్ సర్ప్రైజ్, చెప్పకుండానే వచ్చావు, ఏమైంది అని అంటే, నిన్న నువ్వు రోహిణి కలిసి హాస్పిటల్కి వెళ్ళారు కదా అంటే, హాస్పిటల్కా అంటూ ఉంటుంది, గైనకాలజిస్ట్ దగ్గరికి అనగానే, అది అది నీకెలా తెలుసు అనగానే, మా చెల్లెలు అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళిందిలే, అప్పుడు నేను అక్కడే ఉన్నాను, నిన్ను మా చెల్లెలు చూసి చెప్పింది అనగానే, అవునా, అది రోహిణికి ఏదో కొంచెం ప్రాబ్లం అంటే చూపించడానికి వెళ్ళాం అంటుంది. అవునా, రోహిణి కోసమే వెళ్ళారా అని అంటే, అవును రోహిణి కోసమే వెళ్ళాం అని అంటుంది విద్య. మరి రోహిణి ఏంటి అలా చెప్పింది అనగానే, ఎలా చెప్పింది అని చెప్పని అంటుంది ఇక విద్య. ఏం చెప్పిందో ఎలా చెప్పిందో మొత్తం అన్నీ చెప్పిస్తాను రా నాతోటి అని చెప్పి ఇంటికి తీసుకెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో అందరూ ఉంటారు. రా విద్య కూర్చో, నీకు మంచిగా ఒక టీ పెట్టిస్తాను అని అంటుంది. ఇదేంటి ఇంటికి తీసుకొచ్చి టీ పెడతానంటావు, రోహిణి ఏదో చెప్పిందన్నావు, ఏం చెప్పింది అని అంటే, ఇప్పుడు నువ్వు రోహిణి ఇద్దరు ఎదురుబుదురుగానే ఉన్నారు కదా అంటూ ఉంటే, ఏ ఏమైందే నీకు, ఎందుకు ఇప్పుడు విద్యను తీసుకొచ్చావు అంటుంది ప్రభావతి. అత్తయ్య మీరు కాసేపు ఆగితే అన్ని విషయాలు బయటకు వస్తాయి, మీరు తొందరపడిపోయి మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి కాసేపు చాలు అని అంటుంది. ఏంటే నన్ను సైలెంట్గా ఉండమంటావంటే, చూడు ప్రభ, అలాంటిది మీనా చెప్తుంది అంటే ఆలోచించాలి అనగానే ఏంటండి అది చెప్పేది అని అంటుంది ప్రభావతి. నువ్వు సైలెంట్గా ఉండు, ఏంటో చెప్పు మీనా అనగానే, నిన్న రోహిణి విద్య కలిసే కదా హాస్పిటల్కి వెళ్లారు అని చెప్పని అంటే, అవును వాళ్ళిద్దరం వెళ్ళామని చెప్పి చెప్పింది కదా, అయినా ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు, ఈ అమ్మాయి చేసిన తప్పుడు పనికి ఇంకొకళ్ళైతే ఇంట్లోకి రానివ్వరు అనగానే విద్య వెంటనే, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, నేను తప్పుడు పని చేయటం ఏంటి అనగానే రోహిణి వెంటనే విద్య వైపు చూస్తూ ప్లీజ్ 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 అని చెప్పని అంటూ ఉంటుంది. ఏం చెప్పి చచ్చావే అనుకుంటూ, ఏంటంటీ ఏంటో విషయం చెప్పండి, ఏంటి మీనా ఏం జరిగింది అంటుంది విద్య. నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో తొందరపడ్డావని, నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందని, ఆ ప్రెగ్నెన్సీ తీయించటానికే నిన్ను గైనకాలజిస్ట్ హాస్పిటల్కి వెళ్లారని నిన్న ఇక్కడ రోహిణి చెప్పింది అనగానే, ఏంటి నేను తొందరపడ్డానా, ప్రెగ్నెన్సీ తీయించుకోవటానికి వెళ్ళానా, పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అవ్వడానికి నాకేమైనా పిచ్చా, అంత చదువుకుందాన్నా నేను అని అంటుంది విద్య. అవునా, మరి నిన్న రోహిణి ఇలా చెప్పిందేంటి, ఏంటి రోహిణి ఇదంతా, నిన్నేంటి అలా చెప్పావు అనగానే ఇక వెంటనే విద్యకి కోపం వస్తుంది. విషయం అర్థమవుతుంది. రోహిణి, ఇన్నాళ్ళు నిన్ను నేను ఎంతలానో వెనకేసుకొచ్చాను, నిన్ను నేను ఎంతలానో ఫ్రెండ్గా జాగ్రత్తగా చూసుకున్నాను అనగానే, ఆ ఇప్పుడు చెప్పు ఏమేం దాచావో, ఏమేం విషయాలు రోహిణి గురించి నువ్వు భద్రంగా సీక్రెట్గా ఉంచావో అంటుంది మీనా. నేనే సీక్రెట్గా ఉంచలేదు, నేను మామూలుగా చెప్తున్నాను, తను అనవసరంగా నన్ను ఇలాంటి మాటలతోటి బాధ పెట్టింది అని చెప్పి చెప్తున్నాను అంతే అనగానే, అవునా అంతేనా, అందుకోసమే చెప్తున్నావా అంటూ మీనా కోపంగా విద్య చెంప పగలగొడుతుంది. చూడు విద్య, రోహిణి కుటుంబంలో పెరిగిందో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు ఒక కుటుంబంలో పెరిగావని మాత్రం నాకు తెలుసు. నీకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయని కూడా నాకు తెలుసు. కాబట్టి ఆ విలువల్ని కాపాడుకో, నిజం బయటపెట్టు. నీ మీద ఇంత పెద్ద మచ్చ వేసిన మనిషిని ఇంకా నువ్వు కాపాడుకోవటంలో అర్థమే లేదు అంటుంది మీనా. అవును మీనా, నువ్వన్నది వాస్తవమే, నేను అదే చెప్పబోతున్నాను. కోపంలో నువ్వు కొడితే కొట్టావు, కానీ నాకు జ్ఞానం వచ్చేలా చేశావు అంటూ, ఆంటీ ఇప్పటి వరకు రోహిణి గురించి ఏ ఏ విషయాలైతే దాచిపెట్టానో అన్నీ నేను బయట పెడతాను అని అంటుంది. అసలు దాచిపెట్టడానికి ఏ విషయాలున్నాయమ్మా? నేను మనోజ్కి అదే చెప్పాను, పెళ్లికి ముందు తనేంటో మనకు తెలీదు, అసలు తను ఏంటో విద్యతో మాట్లాడి తెలుసుకోవాలి అని. ఈలోపు నువ్వే వచ్చావు అనగానే, నేను రాలేదాంటీ, మీనా నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకొచ్చింది, ఏం జరిగిందో నిజం బయట పెట్టమంది అనగానే, నువ్వెందుకే తన దగ్గరికి వెళ్ళింది అంటే, ఎందుకంటే నిన్న వీళ్ళు వెళ్ళిన హాస్పిటల్లో మా చెల్లెలు రిసెప్షనిస్ట్గా జాయిన్ అయింది. అక్కడ తనకి డేటా ఎంట్రీ జాబ్ ఇచ్చారు. ఆ డేటా ఎంట్రీ చేసేటప్పుడే రోహిణి ఫైల్ మా చెల్లెలు చేతికొచ్చింది. ఆ ఫైల్లో రోహిణికి 7 సంవత్సరాల కొడుకున్నాడని, ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి ఇంత లాంగ్ గ్యాప్ రావటం వల్ల తను కన్సీవ్ అవడానికి ఇబ్బంది అవుతోందని డాక్టర్ని కన్సల్ట్ అయింది. కానీ నిన్న సాయంత్రం నేను వచ్చి అన్ని విషయాలు అడిగినప్పుడు ఏం చెప్పింది మనకి? విద్య కోసం వెళ్ళామని. ఈ రోజు ఉదయం నాకు తెలిసిన ప్రకారంగా ఇది. అందుకే అసలు నిజాలేంటో బయటకు రావాలని తీసుకొచ్చాను అంటుంది. ఏంటి విద్య ఇదంతా, ఏంటి రోహిణి ఇదంతా అంటే విద్య ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని నిజాలు బయటపెడుతుంది. రోహిణికి ఆల్రెడీ పెళ్ళయిందని, ఒక కొడుకున్నాడని, తనకు తండ్రి ఎవరూ లేరని, రోహిణి వాళ్ళది మలేషియా కాదని, ఇక తనకున్నది కేవలం తల్లి మాత్రమేనని, ఆ తల్లి పేరు సుగుణమ్మని, సుగుణమ్మ మనవడు చింటూనే రోహిణి కొడుకని, ఇలా అన్ని నిజాలు ఒక్కొక్కటిగా బయట పెట్టేస్తుంది ఇక విద్య. అలా బయటపెట్టిన తర్వాత, సారీ రోహిణి, దయచేసి నన్ను క్షమించు, ఇవన్నీ బయటపెట్టే పరిస్థితి నువ్వే తీసుకొచ్చావు, నా మీద మచ్చ వేశావు, ఇది ఇంట్లో వరకే కాబట్టి సరిపోయింది. అదే నువ్వు రోడ్డు మీద చెప్పాల్సిన పరిస్థితి వస్తే అక్కడ కూడా ఇలాగే మాట్లాడితే చుట్టూ వెళ్లేవాళ్ళు, చుట్టూ నా చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరికైనా ఈ విషయం తెలిస్తే అది నిజమనుకుని ఇక నన్ను ఎన్ని రకాలుగా బాధ పెట్టేవాళ్ళు, ఎన్ని రకాలుగా మాటలతో పొడిచేవాళ్ళు, చెప్పు చెప్పు అని అంటుంది. ఇక రోహిణి అయితే, అది కాదు విద్య, దయచేసి నన్ను అర్థం చేసుకో అంటే అంటూ ఉంటే, మీరిద్దరూ తర్వాత మాట్లాడుకుందరు గాని రోహిణి, ముందు ఇంత జరిగినా ఇంకా నాదేదో తప్పన్నట్టుగా అత్తయ్య గారు నన్ను తిట్టారు, పైపెచ్చు నువ్వు కూడా నీ నోటికొచ్చినట్టు నన్నే మాట్లాడావు అని అంటే ఏకప్పుడు ప్రభావతి రోహిణి జుట్టు పట్టుకుంటుంది. ఏమే, నీ వెనక ఇంత కథ పెట్టుకొని నా కొడుకుని నిన్న ఏమన్నావు? నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ తోటి లివింగ్ రిలేషన్లో ఉన్నావు కదా, అక్కడ తను కన్సీవ్ అయిందో లేదో నీకు తెలీదా? నువ్వు మగాడివో కాదో అక్కడ తేల్చుకున్నావా అని చెప్పేసేసి మాట్లాడావు. అంటే నీ నోటికి ఏదొస్తే అది అంటావు, నువ్వు చెయ్యాల్సింది నువ్వు చేసేస్తావు. నువ్వు ఎవరివో ఏంటో ఎక్కడి నుంచి వచ్చావో ఏమీ అడగకుండా నా కొడుకు పోనీలే కదా అని ఇష్టపడ్డాడు కదా అని చెప్పేసేసి నిన్ను నేను నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే నా కొడుకుని ఇన్ని మాటలు అన్నావు, తప్పంతా నీ దగ్గర పెట్టుకొని ఎన్ని అబద్ధాలు చెప్పావు, ఎంత మోసం చేశావు, మరి తెచ్చిచ్చిన డబ్బంతా ఎక్కడి నుంచి తెచ్చిచ్చింది అంటుంది విద్య. విద్యతోటి ప్రభావతి. కొంత వాళ్ళమ్మ ఊర్లో ఉన్న తన బంగారం అమ్మిచ్చింది, ఇల్లు తాకట్టు పెట్టించింది, కొంత గుణ దగ్గర అప్పు చేసి తీసుకొచ్చింది, వాటికి వడ్డీలు కడుతోంది. దాంతోపాటు పార్లర్ కూడా ఆల్రెడీ క్వీన్స్ వాళ్ళకి అమ్మేసింది, ఇప్పుడు తను అందులో వర్క్ చేస్తోంది అని అనగానే, అమ్మేసిందా, పేరు మార్పిడి అంది అనగానే, కాదంటీ పూర్తిగా వాళ్ళకు అమ్మేసింది, అమ్మేసే ఆ డబ్బులు తెచ్చిచ్చినప్పుడే మీరు ఇల్లు విడిపించుకున్నారు అంటుంది విద్య. అమ్మో అమ్మో అమ్మో, ఇన్ని రకాల మోసాలు చేసిన ఈ మహా తల్లిని నా ఇంటికి పెద్ద కోడలుగా ఈ ఇంట్లో పెద్ద పీట వేసి కూర్చోపెట్టానన్నమాట. చాలా బాగుంది అనగానే శృతి వెంటనే సూపర్ ఆంటీ, ఇంకా చెప్పాలంటే ఏమీ లేని మీనా, అన్నీ ఉన్న కాడ వదిలేసి వచ్చిన నేనే 1000 రెట్లు రోహిణి కంటే బెటర్. ఇన్ని రకాల మోసాలు చేసిన ఈవిడ గారిని మీరు నెత్తిన పెట్టుకొని ఎంతో విలువిచ్చే మీనానేమో నోటికొచ్చిన మాటలు మాట్లాడతారు. పదరవి, అసలు ఈ ఇంట్లో ఒక్కళ్ళకి పద్ధతి లేదు. చిచి, మీనాకి తప్ప ఈ ఇంట్లో ఎవరికి వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. మావయ్య గారు సారీ టు సే this అంటూ శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి కోపం కట్టలు తెంచుకుంటుంది. సత్యం ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రోహిణి పడిపోతుంది. విద్య తన ఇంటికి తన రూమ్కి తను వెళ్ళిపోతుంది. ఇక మీనా అయితే, చూడండి అత్తయ్య, ఒకరిని ఒక మాట అనే ముందు 100 రకాలుగా ఆలోచించటం నేర్చుకోండి. ఎందుకంటే ఆ మాట వల్ల ఎదుటి మనిషి మనసే కాదు శరీరం కూడా గాయపరుచుకునే పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు ప్రభావతి, మనోజ్ ఇద్దరు ఇక రోహిణి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో, ట్విస్ట్ నచ్చిందో లేదో చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.